నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలోని పాత మున్సిపాలిటీ ఆవరణంలో ఉన్నటువంటి మరి శిథిలమవుతున్నటువంటి ఇనుప కుండీలు, ఛిద్రమైపోయినటువంటి ఇనుప కుండీలు, రంధ్రాలు పడినటువంటివి, పనికిరానిటువంటివి, పగిలిపోయినటువంటివి అన్నీ ఉంటాయి. మళ్ళీ ఇందులో భాగంగా మరి వీటి ప్రక్కనే మరి నీటి ట్యాంకర్లు, తర్వాత వచ్చి ఛిద్రమైపోయినటువంటి రంధ్రాలు పడినటువంటి చెత్త తీసుకువెళ్ళే ట్రాక్టర్, ఇలా ఇక్కడ ఈ ఆవరణంలో అనేకం ఉన్నాయి. మరి మీరు చూస్తూ ఉన్నారు పూర్తి స్థాయిలో మరి ఏవి ఎక్కడ చూసినా కానీ మరి విరిగిపోయినటువంటి చెత్త కుండీలు అవన్నీ కూడా మనకి అన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇలా వృధాగా అయిపోయినటువంటి వాటిని మరి గుత్తి మున్సిపాలిటీలోని 25 వార్డుల్లో అటు చట్నేపల్లి నుంచి మొత్తం గుత్తి మున్సిపాలిటీలోని ఆయా వార్డుల్లో ఛిద్రమైపోయినటువంటి మరి ఇనుప కుండీలన్నీ కూడా ఇక్కడ తెచ్చి మూలపడేశారు. అంతేకాకుండా ఇప్పటికీ కూడా అనేక చోట్ల మీరు ప్రధాన కూడల్లో కానీ రోడ్ల ప్రక్కన కానీ ఏది చూసినా కానీ చక్కగా ఉన్నటువంటి చెత్త కుండి ఇనుప ఏది లేదు, అన్నిటికీ రంధ్రాలే. పైన చెత్త వేసి కింద జారిపోతాయి. జారిపోయిన కాడ కోతులు, కుక్కలు ఇతరత్ర సంచరించి చెత్తనంతా కూడా రోడ్లకు వేయడం ఇటీవలే కొన్ని వీడియోల్లో మనం చూసి ఉంటాం. ఇటువంటి సందర్భంలో మరి గుత్తి మున్సిపాలిటీలో ఎటు చూసినా కానీ మరి చెత్త కుండీల కొరత అధికంగా ఉంది. కనీసం ఒక్కొక్క వార్డుకు 2 ఏసి చెత్త కుండీలు లేకపోవడం చాలా బాధాకరంగా ఉందని ప్రజానీకం ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే చెత్త కుండీలు ప్రక్కన పెడితే చెత్త సేకరణలో భాగంగా మరి ఒక్కొక్క ఇంటికి 2 నుంచి 3 ప్లాస్టిక్ డబ్బాల్ని, బకెట్ ప్లాస్టిక్ గిన్నెల్ని ఇస్తున్నారు. అంటే దాదాపు బకెట్లతో సమానం ఇస్తున్నారు. వీటిలో ఎప్పుడు భర్తీ అయ్యాను, మరి ఇందుకు సంబంధించి చెత్త తీసుకుపోయేటువంటి ట్రాక్టర్లు ఎప్పుడు వస్తాయి, వాటిని ఎప్పుడు తరలిస్తాననేటువంటిది మరి $100 ప్రశ్నగా భవిష్యత్తులో మిగిలిపోయేటువంటి అవకాశం ఎంతైనా ఉంది. వాటిని పంపిణీ కూడా నత్త నడకన కొనసాగుతోంది. మరి ఇలా చూస్తే ఇక్కడ పాత మున్సిపాలిటీ ఆవరణంలో అన్నీ కూడా వృధాగానే పడిపోయాయి. మరి ఇక్కడ ఉన్నటువంటి వాటర్ ట్యాంక్ వెనుక అనేకమైనటువంటి స్పాట్ డెలివరీ ట్యాంకులు వృధాగా ఉన్నాయి. మరి ఉప్పర వీధిలో ఉన్నటువంటి ఓవర్ హెడ్ ట్యాంక్ ప్రక్కన కట్టినటువంటి దిమ్మ మీద గతంలో ఉన్నటువంటి స్పాట్ డెలివరీ ట్యాంకు ఇక్కడ ఉంది. అనంతపురం రోడ్డులో ఉన్నటువంటి దిమ్మ మీద ఉన్నటువంటి స్పాట్ డెలివరీ ట్యాంకు ఇక్కడే ఉంది. ఇలా అనేకమైనటువంటి వాటర్ ట్యాంకులు కూడా శిథిలమైనటువంటివి, నిరుపయోగమైనటువంటి కూడా ఇక్కడ వాటర్ ట్యాంక్కి వెనుక భాగంలో ఉన్నాయి. వీటిని కనిపించకుండా ముందర ఒకటి ఐరన్ది వేసేశారు సంబంధిత సిబ్బంది. ఈ నేపథ్యంలో చూసుకుంటే మరి ఈ యొక్క గుత్తి పాత మున్సిపాలిటీ ఆవరణం అంతా కూడా ఒకవైపు బిచ్చగాళ్లతోనూ మరోవైపు ఇతరత్ర విధానాల్లో ఇతరులు వినియోగించుకుంటున్నారు. ఈ నేపథ్యంలో చూసుకుంటే మాత్రం మరి ఇనుప కుండీలు గుత్తికి అంటే గుత్తి మున్సిపాలిటీకి ఎప్పుడు వస్తాయి అనేటువంటిది మరి ప్రశ్నార్థకంగానే మారిపోతుంది. ఇందులో భాగంగా గుత్తి మున్సిపాలిటీకి ఆవరణంలోని ఆఫీస్, కొత్త ఆఫీస్ ఆవరణంలోనే మరి నిరుపయోగమైనటువంటి చెత్తను తరలించే ట్రాక్టర్లు మరి ఇతరత్ర అవి కూడా మీరు చూడొచ్చు. ఇవి కూడా నిరుపయోగంగా మారిపోయాయి. కనీసం టైర్లకు పంచర్ వేసుకునేటువంటి దాన్ని కూడా విధి లేకుండా ఇతరత్ర ఏ ఏ కారణాలతో ఆగిపోయినాయో ఇది వాహనాల్ని మీరు కూడా చూడొచ్చు. ఈ విధంగా నియోజకవర్గంలోని గుంతకల్ నియోజకవర్గంలోని మన గుత్తి మున్సిపాలిటీ చాలా అధ్వానంగా తయారైందని, మరి లో బడ్జెట్ వల్ల వీటిని కొనుగోలు చేయడం కష్టంగా తరంగా మారిందని విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. ఈ నేపథ్యంలో సంబంధిత అధికారులు ఇప్పటికైనా కానీ వార్డులో 2 ఇనుప చెత్త కుండీలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని ప్రజానీకం మరి ప్రశ్నిస్తుంది. సంబంధిత అధికారులు ఎలాంటి వారి చర్యలు తీసుకుంటారో.